T V forty nine news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల చోటు చేసుకున్న హత్య కేసులో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి కేసును ఛేదించారు. మానసిక పరిస్థితి సరిగా లేని వ్యక్తిని హత్య చేయడంతో ఈ కేసు కీలకంగా మారింది. దీంతో రామచంద్రపురం డీఎస్పీ రామకృష్ణ నేతృత్వంలో Mandapeta rural C I Sridhar, Angara S I పరదేశులు దర్యాప్తు చేసి కేసు ఛేదించారు. నిందితుల్ని శనివారం అరెస్టు చేశారు. అంగర స్టేషన్లో సీఐ మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. కపిలేశ్వరపురం మండలంలోని అంగర ఎన్టీఆర్ కాలనీలో మతిస్థిమితం లేని నరేష్ నివసిస్తున్నాడు. ఈ నెల పదిహేనున అంగర ఎన్టీఆర్ కాలనీలో మృతి చెందాడు. దహన సంస్కారాల అనంతరం అతను చనిపోయి ఉన్న ఇంట్లో రక్తపు మరకలు గమనించి మృతుడి బంధువు బండారు వెంకటేశ్వరరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేశారు. వివిధ కోణాల్లో విచారణ చేశారు. మృతుడు నరేష్ మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం, అందరితో ఘర్షణకు దిగేవాడని సీఐ తెలిపారు. ఈ నేపథ్యంలో అతని ఇంటి వెనుక ఉన్న గుత్తుల పోతురాజు తండ్రి అప్పారావును కొట్టాడని తెలిపారు. రాళ్లతో కొడుతున్నాడని కక్ష పెంచుకొని పోతురాజు, అతని స్నేహితులు పడమర కండ్రికకు చెందిన నెల్లి రాజు, కోనాల రాంబాబు, మాతా శ్రీను, ధాయం రాంబాబులు పదిహేనవ తేదీ రాత్రి నరేష్తో గొడవ పడ్డారని తెలిపారు. రాడ్డుతో కొట్టారని, ఈ ఘటనలో వీరికి కూడా గాయాలయ్యాయని పేర్కొన్నారు. నరేష్ కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు రోజు జరిగే గొడవలే అని భావించి దగ్గరికి రాలేదన్నారు. దీంతో నరేష్ మృతి చెందారన్నారు. పదహారవ తేదీ ఇతన్ని వదిలి దూరంగా నివసిస్తున్న భార్య, పిల్లలు, బంధువులు వచ్చి చూశారన్నారు. కనీసం దహన సంస్కారాలు చేసేందుకు సొమ్ములు లేకపోవడంతో గ్రామస్తుల సహాయంతో దహన సంస్కారాలు చేశారని తెలిపారు. మృతుడి మామయ్యకు కొట్టి చంపారని తెలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారని తెలిపారు. పోలీసులు తమ కోసం తిరుగుతున్నారని వీఆర్ఓ వద్ద లొంగిపోయారని తెలిపారు. దీంతో దర్యాప్తు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. నేరానికి ఉపయోగించిన ఆయుధాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
కపిలేశ్వరం మండలం అంగర పోలీస్ స్టేషన్ సంబంధించి అంగర గ్రామంలో నున్న నరేష్ అనే వ్యక్తి కొద్దిగా మానసిక సమస్యతో బాధపడుతూ గ్రామంలో ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఈ జనాలతో గొడవపడి వాళ్ళని కొట్టడం, పక్కింటి వాడి మీద వాళ్ళ మీద రాళ్ళు వేయడం లాంటివి చేస్తూ తిరుగుతుండేవాడు. అదేవిధంగా అతను అదే ఈ ఎన్టీఆర్ కాలనీకి చెందిన అతను ఎన్టీఆర్ కాలనీలో తన యొక్క ఇంట్లో ఒంటరిగా నివాసం ఉంటున్నాడు, భార్య పిల్లల్ని వదిలేసి. అతని ఇంటి వెనకాల ఉన్నటువంటి గుత్తుల పోతురాజు అని అతను గొడవపడి వాళ్ళ నాన్నగారితో గొడవపడి వాళ్ళ నాన్నగారిని ఇబ్బంది పెడితే దాంతో వాళ్ళ అబ్బాయి అయినటువంటి గుత్తుల పోతురాజు అతను ఎప్పుడు చూసినా ఇలాగే చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, అతన్ని లేపేయాలని నిర్ణయించుకుని అతను తన యొక్క స్నేహితులైనటువంటి నెల్లి శ్రీను, మాతా శ్రీను, రాంబాబు, దాయం ఆబాబు మొత్తం నలుగురితో కలిసి సోమవారం పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు రాత్రి మార్నింగ్ గొడవ అయింది. అదే రోజు రాత్రి తన స్నేహితులు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి గొడవ పడి అతనితో అతన్ని ఇతను వీళ్ళు ఈ ఈలకర్రలు సెంటరింగ్ ఉపయోగించే ఈలకర్రలు రాడుతో కలిపి కొట్టడం జరిగింది. అతను గట్టి కేకలేసిన సాధారణంగా ఇతను ఎవరితో గొడవ పడినా వాళ్ళు వచ్చి కొట్టేయడం జరిగింది. దాని చుట్టుపక్కల వాళ్ళు మామూలుగా గొడవ అనుకున్నారు, కొట్టేసి వెళ్ళిపోయారు వీళ్ళు. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఆ యొక్క క్రమంలో కూడా వీళ్ళకి కూడా దెబ్బలు తగలడం జరిగింది. ముగ్గురు కూడా చిన్న చిన్న ఇంజరీస్ అయినాయి. తర్వాత రోజు పదహారో తారీఖు పొద్దున్న చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. చనిపోయిన విషయం వాళ్ళ బ్రదర్ యొక్క నున్న రమేష్ అని ఉంటాడు, అతను పిలిచి అతను చెప్పడం జరిగింది. అతను ఈ యొక్క చనిపోయిన అతను భార్య అత్తమామగా కోరబెడితే వాళ్ళు రావడం జరిగింది. అయితే వాళ్ళు ఎవరో కూడా ఏమి ఆర్థికంగా ఏమీ చేయలేని స్థితిలో ఉంటే వీళ్ళు అన్నయ్య దహనం చేసేద్దామంటే డబ్బులు లేవంటే ఊరు వాళ్ళు వాళ్ళకి డబ్బులు పోగేసేస్తే మహాప్రస్థానం బండి పిలిపించి దాని ద్వారా వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళి దహనం చేయడం జరిగింది. ఈ విషయం ఎవరు కూడా మనకి సమాచారం చెప్పలేదు. తర్వాత ఆ తండ్రికి అమ్మాయి తండ్రికి తెలిసి కొట్టి చంపారని తెలిసి దాని మీద వాళ్ళ పెద్దల యొక్క డైరెక్షన్ మీద అతను వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మీద మేము ఎంక్వైరీ చేసి విచారించగా ఈ గుత్తుల పోతురాజు అతని స్నేహితులైనటువంటి నలుగురితో కలిపి ఈ నేరం చేసినట్టు తెలిస్తే వాళ్ళని నిన్న వాళ్ళు ఈ గ్రామ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యారు. మేమేమే నేరం చేస్తే పోలీసులు తిరుగుతున్నారని దాని మీద విఆర్ఓ వాళ్ళందరినీ పోలీసులు సరెండర్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి ఆయుధాలను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు గౌరవనీయులైన కోర్టు వారికి రిమాండ్ కోర్టు పంపించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఈ సమాచారం ఇవ్వకుండా బాడీని తగలబెట్టినందుకు కూడా వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.